Telangana రాష్ట్ర వ్యాప్తంగా అధికార పార్టీకి సంబంధించి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక కేవలం పదిహేను నెలల కాలంలో ఈ రాష్ట్రంలో జరిగిన పరిపాలన మనం చూసాం. ఇక దాంతో పాటుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ మీద వ్యతిరేకత మొదలైంది. ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులే పూర్తి స్థాయిలో కూడా కాంగ్రెస్ పార్టీ అసంతృప్తి సెగలుగా ఆ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులందరూ కూడా చాలా మంది ఉన్నారని విభిన్నమైన వాదనలు వినబడుతున్నాయి. అయితే ఆ వాదనలన్నీ కూడా నిజమే అన్నట్టుగా జానారెడ్డి గారి లేఖతో పాటు ఇటు మరోవైపు జీవన్ రెడ్డి గారు మాట్లాడిన బయట కూడా ఒకసారి మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే వారు మాట్లాడిన విధానం ఏంటి, అసలు ఏం మాట్లాడారు అనేది ఒక్కసారి ఈ వీడియో చూస్తే తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు, రాష్ట్ర ముఖ్యమంత్రికి, దాంతో పాటుగా ఆ పార్టీకి సంబంధించిన చాలా మందికి కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఒకసారి చూద్దాం.
కానీ ప్రేమ్ సాగర్ రావు గారే కానీ వారికి ఉన్నటువంటి ఒక రాజగోపాల్ రెడ్డి గారు కానీ ప్రేమ్ సాగర్ రావు గారే కానీ వారికి ఉన్నటువంటి ఒక పరిస్థితులలో వారు పదవులు ఆకాంక్షించారు. పెద్ద పెద్ద ప్రేమ్ సాగర్ రావు గారు senior post Congress politician, Rajagopal Reddy గారు కూడా ఏదైతుందో పదవి ఆశించడం అనేది మనం దాన్ని భిన్నంగా తప్పుగా భావించడం వీల్లేదు, ఎవరే కానీ చెప్పండి. సరే, నా గురించి ఏదో మీరు అడిగితే నాకు ఆశ్చర్యం కలుగుతుందా? ఇవాళ మొత్తం తెలంగాణ రాష్ట్రంలో I'm the senior most. Telangana రాష్ట్రంలో బహుశా నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు. నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అని చెప్పంటే కేవలం వి హనుమంతరావు గారు ఒకరు ఉండొచ్చు అనుకుంటారు. వారు ఒకరు ఉన్నారు, ఉండొచ్చు కాదు, ఉన్నారు వి హనుమంతరావు. ఇవాళ జానారెడ్డి is also, జా జానారెడ్డి గారు కూడా పార్టీ పరంగా నాకంటే నాలుగు సంవత్సరాలు తదుపరి కాంగ్రెస్. భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డంత మాత్రాన ఏదైతుందో మీరు పార్టీ పెడతారు. నాటువంటి గురించి మీరు మాట్లాడటానికి మీకు ఎట్లా వస్తుందే? నాలుగు దశాబ్దాలకి వెళ్ళి ఏదైతుందో నేనే కాంగ్రెస్, కాంగ్రెస్ నేను అనే విధంగా పట్టభద్రులకు నాకు అవకాశం కల్పిస్తే దశాబ్ద కాలం దశాబ్ద కాలం అని చెప్పంటున్నాను నేను. శాసన మండలిలో ఏకైక ప్రతిపక్ష సభ్యుడిగా టిఆర్ఎస్ యొక్క నియంతృత్వ అప్రజాస్వామిక విధానాలను ఎదిరించి పోరాడి నేను ఎప్పుడు స్పష్టతతోనే ఉన్నా. ఇప్పుడు ఛానల్స్ ఇప్పుడు రకరకాల నేను చెప్పాను, నేను అసంతృప్తితో ఉన్నా అని చెప్పాను, నాకు అసంతృప్తి లేదని చెప్పాను. సీనియారిటీకి తగ్గ గౌరవాన్ని పొందలేని పరిస్థితులలో డెఫినెట్లీ నాకు అసంతృప్తి ఉంటుంది. అంత మాత్రాన ఏదైతుందో దాన్ని మీరు వేరే ఆలోచన చేస్తే ఎట్లా? ఇప్పుడు కూడా నేను నేను అప్పుడు వ్యక్తం చేసింది ఇదే వ్యక్తం చేసి ఇప్పుడు వ్యక్తం చేసి చేసింది నేను.
రైట్, ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేత జీవన్ రెడ్డి గారి వాదన. జీవన్ రెడ్డి గారు ఏమంటున్నారంటే, కాంగ్రెస్ పార్టీలో మొదటి నుంచి నాకంటే సీనియర్ ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం వి హనుమంతరావు గారు మాత్రమే అంటూ మొదటి స్టేట్మెంట్ ఇచ్చారు. రెండో స్టేట్మెంట్ ఏంటంటే, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ నేతగా చెప్పబడే జానారెడ్డి గారి మాట కాంగ్రెస్ పార్టీలో చాలా వరకు కూడా చలామణి అవుతుంది. అలాంటి వ్యక్తి కూడా తనకంటే నాలుగు సంవత్సరాల తర్వాత వచ్చిర్రు, వారికంటే సీనియర్ నేనే అంటూ కూడా జీవన్ రెడ్డి గారి రెండో స్టేట్మెంట్. మూడో స్టేట్మెంట్ ఏంటంటే, నేను కాంగ్రెస్ పార్టీ మీద పూర్తి స్థాయిలో అసంతృప్తితో ఉన్న మాట వాస్తవం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సీనియర్ సభ్యుడిగా, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతగా పూర్తి స్థాయిలో నాకు సరి అయిన గౌరవం దక్కట్లేదు అంటూ మూడో అంశం. ఇక నాలుగో స్టేట్మెంట్ ఏంటంటే, పది సంవత్సరాల కాలం పూర్తి స్థాయిలో కూడా అధికార పార్టీ ఏది అధికారంలో ఉన్నా కూడా దాన్ని విమర్శిస్తూ పూర్తి స్థాయిలో కూడా వాళ్ళ యొక్క విధానాలు, తప్పుడు విధానాలను నేను వ్యతిరేకిస్తూ వచ్చిన అంటూ కూడా నాలుగో స్టేట్మెంట్ ఇచ్చారు. సో పూర్తి స్థాయిలో కూడా జీవన్ రెడ్డి గారి వాదన ఏంటంటే, ఆ పార్టీకి సంబంధించి ఇప్పటికే చాలా మంది కూడా అసంతృప్తి సెగలుగా ఉన్న పరిస్థితి కనబడుతుంది. దాంట్లో ఇప్పటికే మంత్రి పదవి కావాలంటూ కూడా ఆ వివేకన్న ఆందోళన చెందుతున్న పరిస్థితి, దాంతోపాటు రాజగోపాల్ రెడ్డిది అదే పరిస్థితి, దాంతోపాటు ప్రేమ్ సాగర్ది అదే పరిస్థితి కనబడింది. అంటే ఇప్పటికే ముగ్గురు నేతలు పూర్తి స్థాయిలో కూడా అసంతృప్తిని వ్యక్తం చేయడంతో పాటుగా ఇక్కడ పూర్తిగా కూడా వీళ్ళందరికీ కూడా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా అడ్డుకట్టే వేసే విధానంలో ఇటు మహేష్ కుమార్ గౌడ్ గారు ఉన్నారు, జానారెడ్డి గారు ఉన్నారు, దాంతో పాటుగా మరొక కీలక నేత కూడా ఉన్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ కూడా రాజకీయంగా ఎదుర్కోవడానికి కాంగ్రెస్ పార్టీ అస్త్రశస్త్రాలను ప్రయత్నం చేసినప్పటికీ కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీలో అసంతృప్తి ఉన్నది అనేది వాస్తవమైన విషయం.